హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అయితే మేము హాస్పిటల్ అయితే పోతున్నాము హెల్త్ బాగాలేదని. బట్ దారి మధ్యలో మాకైతే ఇవి dragon fruits అయితే కనిపించినాయి. ఇది ఒక్కటి ఎంత అంటే ఆడు కిలో వంద రూపాయలు
పెట్టు, ఇది కూడా పెట్టు.
अनार होना अनार होना बोला ना।
అన్నాడు. అయితే మేము రెండు రెండు వందల రూపాయలు అయితే తీసుకున్నాము.
ఇది పట్టుకో, పట్టు.
మాకు నాలుగు అయితే వచ్చినాయి. బయట అయితే ఒక్క పండు అయితే ఒక సింగిల్ పండు అయితే మనకు మనకైతే వంద రూపాయలు అయితే ఉంటుంది. మినిమం వంద నుంచి నూట ఇరవై రూపాయలు అయితే ఉంటుంది సింగిల్ పండు.
ఎలే
అయితే మనకు రెండు కిలోలు అయితే
తీసుకుంటామా ఇది అట్లనే?
ఇయ్యు
తీసుకున్నాము.
దే
मैडम सौ रुपये के जी दे रहे हैं, मैं
మొత్తం నాలుగు, ఒకటి
సౌ
हमारे
చిన్నది అయితే ఇచ్చిండు.
రూపాయి దేతి దే.
మొత్తం ఐదు పండ్లు అయితే వచ్చినాయి అనమాట.
ఇది సగం తీ మరి.
మీరు ఇక్కడ చూడొచ్చు, అదే బేరం అయితే ఆడుతున్నాం అనమాట. అయితే ఫస్ట్ రెండు వందల యాభై అన్నాడు, బట్ తర్వాత రెండు వందల రూపాయలకి అయితే ఇచ్చారనమాట.
దే దో భయ్యా.
అక్కడ దానిమ్మ అయితే ఉన్నాయన్నమాట, అవి కూడా బాగానే ఉన్నాయి. అవి కూడా కిలో వంద రూపాయలు అనమాట.
ఇంకా అది ఏమని క్వశ్చన్ ఏం చేస్తారు కదా.
అవి కూడా బాగానే ఉన్నాయి కాబట్టి మొన్న తీసుకున్నాం కాబట్టి తీసుకోలేము. ఇప్పుడైతే ఇవి dragon fruits అయితే తీసుకున్నాము, బాగున్నాయని.
పూరా సిటీకే కదా భయ్యా?
ఎప్పుడైతే తినలేము, స్టార్టింగ్ అనమాట అది ఫస్ట్ టైము.
సిటీ నుంచి చేస్తారా అన్న?
ఇంకా అక్కడనే ఊగుతున్నది అది.
అది కోసింది కూడా సగం కూడా ఇమ్మంటే ఇస్తలేడు.
सौ रुपये खरीदने
దే.
ఎందుకంటే దారి మధ్యలో తినుకుంటూ పోదామని అంటే ఇస్తలేడు అనమాట.
ये ना मैडम, टेस्ट दिए ना और
ఎందుకంటే అవి డెమో కోసం అయితే పెట్టారనమాట.
दे दो भैया, दे दो दे दो।
ఎవరైనా గిట్లనే రోడ్ల పొంటి పోయి ఎవరైనా అడుగుతారు కదా కొంతమంది, ఎట్లున్నా టేస్ట్ చే టేస్ట్ చేద్దామని అంటారు కదా కొంతమంది.
टेस्ट देना पड़ता है ना, दूसरा कट करना पड़ता है इधर का। वन ट्वेंटी के जी, टू हंड्रेड का टू के जी, हंड्रेड के जी का पहले।
తినడానికి అయితే తీసుకుంటారు కదా, ఆ ముక్కలు కట్ చేసి ఇస్తాడు అనమాట. అది కూడా సగం ముక్క ఏం చేసుకుంటావు, అది ఇక్కడ ఇమ్మంటే ఇస్తలేడు. కానీ బాగానే ఉన్నాయి అనమాట. అంతా కూడా సిటీ నుంచి పట్టుకొస్తారు.
ये दे दो भैया, ये दे दो
బట్ మనం సిటీలో తీసుకుంటే మనకు ఇంకా చాలా తక్కువ రేట్లు అయితే వస్తాయి అనమాట.
अरे भैया टेस्ट लेना पड़ता है दूसरा आदमी का।
सैंपल का।
మనకు ఒక్క పండు ముప్పై రూపాయలు అయితే ఉంటుంది.
हाँ, दूसरा कट करना पड़ता होना पड़ता है।
అది హైదరాబాద్లో ఫ్రూట్స్ మార్కెట్ అయితే ఉంటుంది అనమాట. అక్కడైతే మనకు ఈ కివి పండు ఒకటే సింగిల్దే ముప్పై రూపాయలు అయితే ఉంటుంది అనమాట. చాలా తక్కువ ఉంటుంది అక్కడ. అక్కడ నుంచి తెచ్చి ఇక్కడ మనకు ఎక్కువ అమ్ముతారు.
तो तुम कैसा शैम्पल खाएगा, दूसरा आदमी का शैम्पल मांगता है ना, कट करने देना पड़ता है ना।
బట్ మీరు కాకపోతే అక్కడ తీసుకుంటే మనం ఎక్కువ తీసుకోవాలన్నమాట. ఒక డబ్బా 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 తీసుకుంటే మనకు ఎక్కువ మనకు తక్కువ అమ్ముతారు అనమాట. మీరు ఇక్కడ చూడొచ్చు. మొత్తానికైతే మా దారి మధ్యలో అయితే ఒక ఒక ఊరికైతే వచ్చామన్నమాట. ఇక్కడ చూడండి, నిమ్మకాయ చూడండి ఎంత పెద్దగా ఉందో. ఎప్పుడైనా చూసారా మీరు? చూస్తే ఎస్ అని కింద కామెంట్ అయితే చేయండి. నిమ్మకాయ అనమాట. మామూలుగా మనం నిమ్మకాయలు చిన్నవి చూస్తాం కదా, చిన్నవి. ఈ పెద్ద నిమ్మకాయలు అనమాట, పెద్ద జాతి చెట్టు అనమాట. మీరు ఇక్కడ చూడవచ్చు, ఆకులు కూడా పెద్ద పెద్దగా ఉన్నాయన్నమాట. పెద్ద నిమ్మకాయలు ఇంకా పెద్ద చూపిస్తాయి. ఇంతకుముందు పట్టుకున్నాకంటే ఇంకా పెద్ద ఉందన్నమాట. మీరు ఇక్కడ చూడవచ్చు, అయ్యో ఎంత పెద్ద ఉన్నది. ఇది కూడా నిమ్మకాయ అనమాట. ఇందులో రకరకాలు ఉంటాయన్నమాట. ఇది కూడా నిమ్మకాయనే. చూశారు కదా. అదేవిధంగా మీరు ఇక్కడ చూడొచ్చు, ఇప్పుడు సీతాఫలం ఇప్పుడైతే అనమాట ఇదే సీజన్ అనమాట. సో సీతాఫలాలు కూడా అయినాయి అనమాట. వీటిని మక్క పెట్టి పెట్టుకుంటే మనకు పండ్లు అయితే అవుతాయి. ఒకవేళ చెట్టు మీద పండ్లు అయితే చెట్టు మీద రాలి కింద అయితే పడతాయి అనమాట. చూడొచ్చు ఏ విధంగా అయితే ఉన్నాయో. అదేవిధంగా ఇప్పుడు మేము తీసుకున్న కీ పండు అయితే ఊసినాం అనమాట. లోపలైతే ఎర్రగా ఉన్నది. అది ఇందులో రెండు రకాలు ఉంటాయి అనమాట. ఇది dragon fruits, ఈ dragon fruits అయితే ఎర్రగా ఉన్నది. అయితే ఇందులో రెండు రకాల dragon fruits ఉంటాయట, వైట్ రెడ్ది.
Anisha, strawberry chocolate తింటావా?
నేను first time తినుడు కాబట్టి రెడ్ అయితే తీసుకున్నాం, ఎట్లుంటుందో చూద్దామని. టేస్ట్ అయితే మంచిగానే ఉన్నది. మీరు ఎప్పుడైనా తిన్నారా? తింటే ఒకవేళ కింద కామెంట్ అయితే మాకు తెలియజేయండి.
ఏ ఇక్కడ రా, నువ్వు తిను, ఇక్కడ రా.
అది పెట్టి ఫోర్ హండ్రెడ్
అదేవిధంగా మన వీటిలో డైలీ వ్లాగ్స్ అయితే చేయడం అయితే జరుగుతుంది. మీరు తప్పకుండా అయితే చూడండి. అదేవిధంగా మీరు తప్పకుండా సబ్స్క్రైబ్ అయితే చేయండి.
సగం చేసి వద్దు అంతనే.
అదేవిధంగా మేము చేసే వీడియోలు అయితే మీకు ఖచ్చితంగా మీ నోటిఫికేషన్ అయితే వస్తుంది.
సగం చేయి ఇంకా వద్దు వద్దు అంత వద్దు వద్దు, సగం చేయి అందులో
చైతన్య నాకు ఇస్తుంది అనమాట తినమని. కానీ బాగానే ఉన్నాయి, టేస్ట్ అయితే బాగానే ఉన్నాయి ఫ్రెండ్స్.
అన్న.
మనకి హెల్త్కు చాలా మంచిది అనమాట. మన అన్వేష్ కూడా అనే చూస్తున్నాడు. Thank you thank you for watching this video.